ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమతే రామానుజాయ నమః. ఓం శ్రీమతే గోదాదేవ్యై నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీమాత్రే నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారి అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం thiruppavai పదకొండవ పాసురం గురించి అయితే విందాము. అమ్మవారు ఏ విధమైనటువంటి సందేశం మనకి ఇచ్చి ఉన్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా మనము విందాము ఈ పదకొండవ పాసురంలో. ఓం గోదాదేవ్యై నమః. ముందుగా మనం పాసురం విందాము. కత్తుక్కరవై కన్నంగళ్ పలకరుందు సెత్తార్ తిరళియ చెండ్రు సెరుచేயும் குத்தமொன்றில்லாத கோவலர்தம் பொற்கொடியே பொத்தரவல்கும் புனமயிலே போதராய் சுத்தத்து தோழிமாரெல்லாரும் வந்து நின்முத்தம் உகந்து முகில் வண்ணன் பேர்பாட சித்தாதே பேசாதே செல்வ பெண்டாட்டி நீ எத்து குரங்கும் పోరేళేలోరెంబావాయ్. ఈ పదకొండవ పాసురానికి భావం ఏంటంటే, ఓ గోపాలకుల తిలకమా, ఓ చిన్నదానా, లేత వయసు కలిగిన పశువుల యొక్క అనేకమైన సమూహ సంపద కలిగిన మీ వంశం చాలా గొప్పది. ఆ సమూహాల పాలు పెతుకు తగిన వారును, శత్రువులు నశించునట్లు యుద్ధము చేయగల వారును, ఒక్క దోషమైనను లేనట్టి గొల్ల కులమున పుట్టిన బంగారు తీగ వంటి అందమైన దాన, పుట్టలోని పాము పడగతో సమానమైన నితంబము కలదానా, ఓ వనమాయురమా రమ్ము. నీ సఖులు బంధువులను అందరూ వచ్చి నీ వాకిట నిలిచియున్నారు. వీరందరూ నీలి మేఘమును బోలు శరీరకాంతి గల శ్రీకృష్ణుని అనేకమైన తిరునామములను పాడుచు ఉన్నారు. అయినను నీవు మాత్రము చలించగా మాట్లాడక ఎలా నిద్రించుచు ఉన్నావు అనుచు ఉన్నారు. అనగా ఇంత ధ్వనియగుచున్న నువ్వు ఉలకక పలకగా ధ్యానంలో ఎందుకున్నావు? ఇది శ్రీకృష్ణ సంశ్లేష అనుభవానందమే కదా. మరి ఈ సంశ్లేషాను అనుభవానందమును నీ ఒకటివే కాక అందరూ అనుభవించున్నట్లు చేయవలనే గాన మా గోష్ఠిలో కలిసి ఈ వ్రతము పూర్తి గావింపుము అనుచు ఉన్నారు. లేగ దూడలు కలవియు దూడల వలె ఉన్నవియు అగు ఆవుల మందలను ఎన్నింటినో పాలు పితుకక కలవారును, శత్రువులను ఎదిరించి బలముతో యుద్ధము చేయగలవారును, ఏ విధమగు దోషము లేనివారును అగు గోపాలకులు వంశమున మొలిచిన ఓ బంగారు తీగ, పుట్టలోని పాము పడగ వలె ఉన్న వితంబము వితంబ ప్రదేశము కలదాన, అడవిలోని నెమలి వలె అందమైన కేశ కేశపాశముతో ఒప్పుచున్నదాన రమ్ము. చుట్టములను చిలికెత్తులను మొదలుగా అందరూ వచ్చి నీ ముంగిట చేరిరి. నీలి మేఘవర్ణుడగు శ్రీకృష్ణ నామములను కీర్తించుచు ఉండిరి. అయినా గాని నీవు ఉలకక పలకగా ఉన్నావేమి ఓ సంపన్నురాలా? నీ నిద్రకు అర్థమేమో తెలుపుము. అవతారికలో చెప్తూ ఉన్నారు. ఈ పాసురమున లేపబడు గోపిక కులము చేతను రూపము చేతను గుణము చేతను అందమైంది. కృష్ణుడు ఊరంతటికీ ఆ ఆదరణీయమైనట్లు ఈమె కూడా ఊరిలోని అందరి మన్నలను అందిన ఆమె. పతి సంయోగ యోగ్యమును ఆమె. శ్రీకృష్ణుని పొందుటకు నేను వ్రతము చేయుట ఏటి ఏమిటి? అతడే నన్ను పొందుటకు వ్రతము ఆచరించవలేను అని నిర్భయంగా ఉన్నది. ఆమె సౌందర్యము శరీర నిష్టము. అందుచే ఆమె శరీరమునే చూచి మేల్కొల్పుచున్న గోపికలు మరియు మరియు చున్నారు. ఇట్లనుటచే భగవద్భక్తులను ఆశ్రయించినప్పుడు వారి ఆత్మగుణ పూర్తి చే కలుగు అంతర సౌందర్యమే కాక బాహ్య సౌందర్యం కూడా అనుభవింపబడవలెను. ఆచార్యుల దివ్య మంగళ విగ్రహమును చూచుటచే కూడా ప్రీతి కలగవలెను. ఆ మూర్తిని వదలలేని మమకారము ఏర్పడవలెను. అట్టి ప్రీతి ఈ గోపికలను ఈ గోపికలకు కలిగింది. అనుటచే లోపల నిద్రిస్తున్న గోపిక భగవద్ అనుభవమున పరిపూర్ణరాలై తన దివ్య మంగళ విగ్రహ దర్శనము చేతనే వీరిని ఆనందింపజేయురాలినదే ఉన్నదని తెలియచున్నది. అన్ని అన్ని విషయముల యందు అగ్ని విధములందును అగ్ని విధములందును శ్రీకృష్ణునితో సరి సమానమైన ఒక గోపికామణిని ఈ పదకొండవ మాలికలో గోదాదేవి తన తోటి గోపికలతో కలిసి లేపుచు ఉన్నారు. శ్రీకృష్ణుడు ఆ ఊరిలోని వారందరికీ అన్ని విధాల ఆరాధ్యుడు, ఆరా ఆదర్శనీయుడు, ఆరాధనీయుడు. అట్లే ఈ గోపిక కూడా అతనితో సమానములుగా ఆరాధ్యురాలు, ఆదరణీయురాలు. ఈమె తాను పలికే పలుకులు, చేసే పనులు అన్నీ భగవదారాధనగాను భౌతిక కైంకర్యంగాను ఉండాలని భావిస్తూ ఆచరించే గోపిక. అంతా కృష్ణమాయగానే తలిచేది. భగవత్ భగవతత్వరం కానిది ఏది ఉండరానిదని ఈమె భావన. అందువల్ల ఈమె భావానికి తగినట్లు భగవత్ చింతనలోనే ఉండటం వల్ల శ్రీకృష్ణ సంశ్లేషానుభవంలోనే మునిగి ఉంటుంది. అందువల్లనే తదాత్వం తదాత్యం చెందుతూ ఉంటుంది. కాబట్టి ఆమె ఎప్పుడు ఆ యోగ నిద్రలో ఉండాటన బాహ్యమైనవేమీ వినబడవు, కనబడవు, పట్టించుకోదు. ఈమె అతిలోక సుందరి, అందరినీ ఆకట్టుకునే సౌందర్యం. అలనాడు శ్రీరాముడు పురుషుల్నే మోహింపచేసినట్లు ఈమె స్త్రీలనే మోహింపచేయగల సౌందర్య రాశి. సౌందర్యంతో పాటు శ్రీకృష్ణానుభవ సౌందర్యం కూడా తోడై సాటి గోపికలనే మోహింపచేసిన ఈమెను ఈ మాలికలో మేల్కొలుపుతూ ఉన్నారన్నమాట. భగవంతుడు వశమయ్యేది భక్తి సౌందర్యంతోనే అని ఈ పదకొండో పాసురానికి అర్థం అన్నమాట. పదకొండో పాసురంలో ఈ భగవంతుడు వశమయ్యేది భక్తి సౌందర్యంతోనే అనే దానికి చెప్తూ ఉన్నారనమాట ఈ పదకొండవ పాసురంలో. అయితే గోపికలు యుగాయి యుగాయుతం నిమిషేన చక్షుష ప్రాప్యుడాయితం శూన్యాయత జగత్సర్వం గోవింద విరహేణమే అని భావిస్తారు. ఒక కంటి రెప్పతో రెప్పపాటు గోవిందుని ఎడబాటును సహించేవారు కాదట వాళ్ళు. పరమ భక్తుల స్థితి అలా ఉంటుంది. భక్తులు ఎల్లప్పుడూ తమనొక నాయకుగా, భగవంతుని ఒక నాయకుడిగా భావిస్తారు. భగవంతునిపై వారికి ఉండే భక్తి జ్ఞానం, వారి సౌందర్యము ఒక స్త్రీ సౌందర్యానికి పురుషుడు వశమైనట్లే భగవంతుడు కూడా ఒక భక్తుడిలో కొన్ని సౌందర్యాలు చూస్తాడు. వారు ఏది చేసినా చూసినా విన్నా లౌకికమైన వాటి యందు శ్రద్ధ లేకుండా వాటి వెనకాతల కాడభూతుడైన భగవంతుని భావిస్తూ అన్ని పనులు భగవత్ సంబంధంగానే చేరుస్తారు. ఇలాంటి సౌందర్యాన్ని భగవంతుడు వశమై ఉంటాడు. ఇలాంటివి గోప ఇలాంటిది గోప బాలికది దివ్యమైన సౌందర్యం కలది. పురుషులను ఆకర్షించేది దేహ సౌందర్యం అయితే పురుషోత్తమును ఆకర్షించేది భక్తి సౌందర్యం. ఇవాటి గోపబాలికకు అలాంటి సౌందర్యం కలది. గొప్ప వంశానికి చెందింది. చాలా పాడి సంపద కల వంశంలో పుట్టింది గోపబాలిక. ఈ గోపబాలిక భగవత్ సేవ సంపద గొప్పగా కలిగినట్టుది కాబట్టి ఈవిడ్ని తీసుకొని వెళ్తే శ్రీకృష్ణుడు వెంటనే ప్రసన్నుడవుతాడు అని మన అండాల తల్లి ఈనాటి గోపబాలికను లేపుతోందనమాట. ఇక మనము ఈ పాసురానికి ఒక్కొక్క లైన్కి అర్థం అనేది విందాం. కత్తు కరవై అంటే దూడలకు పాలిచ్చే, దూడల వలె ఉండే తక్కువ వయసుగా కనబడే. కన్నంగళ్ గుంపులు గుంపులుగా ఉన్న ఆవుల. పలకరందు అంటే పాలు పితకటంలో నేర్పరులు. సత్తార్ తెరల్ అరియా అంటే శత్రువుల బలం నశించేటట్టుగా చెన్ను శరచ్చుయుం వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మదమును అణచగలిగేవారు.
కుత్తం ఉండ్రిల్లాంద కోవలరదం, ఏ పాపం అంటని వారు. ఎందుకంటే వీరు ఏమి చేసినా శ్రీకృష్ణుని కోసమే కదా చేసేది. శ్రీకృష్ణు శత్రువులు శత్రువులే వారి శత్రువులు. అలాంటి వంశానికి చెందిన పోర్కొడియే బంగారు తీగ తీగ ఏదైనా ఒక ఆధారాన్ని పట్టుకుని ప్రాగుతుంది తీగ. ఈ గోపిక శ్రీకృష్ణుడినే ఆధారంగా చేసుకుని ప్రాకే బంగారు తీగ. శరీరంలో ఏదో ఒక అవయవం అందంగా ఉంటే అది సౌందర్యం అంటారు. అదే సామూహికంగా పాదాది కేస్తనంగా కేశాస్తనంగా ఉండిన సౌందర్యాన్ని లావణ్యము అంటారు. మరి ఆమె లావణ్యాన్ని ఆండాళ్ తల్లి ఇలా వర్ణిస్తోంది. పుత్తరవల్గుల్, తన పుట్టలో ఎలాంటి భయం లేకుండా చుట్టుకొని పడగలేపి ఉన్న ఒక పాము లాంటి అందం కలిగి ఉండి, పునమయిలే ఏ భయం లేని తన వనంలో పురివిప్పిన నెమలిలాంటి కేశ సౌందర్యం కలదానా, పోదరాయ్ రావమ్మా, నీ వెంట మేము నడుస్తాం. సుత్తత్తు తోరిమారెల్లారుం వందు, నీ చుట్టూ ఉండే చెలికత్తెలు అందరూ వచ్చి నిన్ను ముత్తం పుగందు, నీ ముంగిట ప్రవేశించి ముగిల్వన్నన్ పేర్పాడ నీలమేఘశ్యాముని పేరు పాడుతూ ఉన్నాం. నిన్ను నెమలితో పోల్చాం. నెమలి మేఘాన్ని చూసి ఎలా పరిగెత్తు వస్తుందో నీలి మేఘశ్యాముని మేం కీర్తిస్తూ ఉంటే నీవు వస్తావని అనుకున్నాం. కానీ సిత్తాదే ఉలుకులేదు, పేసాదే పలుకులేదు. సెల్వపెండాట్టి, ఓ సంపన్నురాలా, ఏమమ్మా ఐశ్వర్యమదమా, నీ ఎత్తుక్కురగం పో పొరుళ్ళు లేకుంటే ఎందుకు పడుకున్నావు అంటూ లోపలి గోపబాలిక వంశాన్ని సౌందర్యాన్ని కీర్తిస్తూ ఆ గోపబాలికను లేపుతోంది మన ఆండాళ్ తల్లి గోదాదేవి. ఈ విధంగా గోదాదేవి పదకొండవ రోజున గోపబాలికను ఏ విధంగా లేపి ఉన్నారు అనేటువంటి విషయాలన్నీ కూడా మనం విని ఉన్నాం కదా. తర్వాత పద పన్నెండవ రోజు పాశురం గురించి దాని తాత్పర్యము, భావము, ప్రవచనము, అమ్మవారు మనకి ఏం తెలియజేస్తున్నారు పన్నెండవ రోజున అనేటువంటి విషయాలన్నీ కూడా మనము విందాము. ఆండాళ్ తిరువరుగళే శరణం. ఆ గోదాదేవి అనుగ్రహం మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. మీకు ఎటువంటి లోటు లేకుండా సర్వదా అమ్మవారు మిమ్మల్ని కాపాడుతూ మనందరినీ కాపాడుతూ ఉండాలని అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఆండాళ్ తిరువరుగళే శరణం.